ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 306వ భాగం. నిన్న చిత్త నిగ్రహం లేని వాళ్లను నాలుగు వైపుల నుండి అటువంటి వాళ్ళకి నాలుగు వైపుల నుండి దుఃఖం తప్పదు అని చెబుతూ ఆపారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు అదే విషయాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారన్నమాట. రఘునందన, నిన్న చిత్త నిగ్రహం లేని వాళ్లకు జరిగేటువంటి దుర్గతి చెప్పాను. అయితే చిత్త నిగ్రహ పరులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కలిగేటువంటి దుఃఖాలు వాళ్ళు సులభంగా నివారించుకుంటారు. అంటే చిత్త నిగ్రహం కలిగిన వారు తమకొచ్చే దుఃఖాలని చక్కగా వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు అని చెప్తున్నారు అనమాట. తత్వజ్ఞులు అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఇక్కడ ఒక సలహా ఇస్తున్నారు వశిష్ఠ మహర్షి. తత్వజ్ఞులు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క చిత్త నిగ్రహాన్ని చక్కగా శీలించి అందుకు ప్రవర్తించెదురుగాక. అంటే ఇక్కడ ఎట్లా అర్థం చేసుకోవాలంటే, తత్వజ్ఞులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ చిత్త నిగ్రహాన్ని జనులలో కలిగించేటందుకు కలిగించెదరుగాక అని బహుశా ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ మహర్షి వారి ఉద్దేశం చెప్తున్నారు మహర్షి. రామా, ఈ మనస్సు అనేది అసలు లేనే లేదయ్యా. ఇక నిగ్రహాన్ని వరకు వెళ్ళక్కర్లా, అసలు మనసు అనేది అసలు లేనే లేదు. అసలు దాన్ని వ్యర్థంగా కల్పించుకోవద్దయ్యా. చెప్తున్నది ఎవరికి? రాముల వారికి. రాముల వారికి కాదు, మనకి. రాముల వారిని అలా నిమిత్తంగా చేసుకుని మనకు చెప్తున్నారు అనమాట. మనసు అనేది లేనే లేదు, దాని గురించి అనవసరంగా నువ్వు చింతించొద్దు, దాని గురించి కల్పించుకోవద్దు. కల్పించుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? అసలే లేని మనస్సుని కానీ నువ్వు కల్పించుకుంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆ చిన్న బాలుడు ఉన్నాడు, ఆ చిన్న బాలుడు లేని భేతాళాన్ని కల్పించుకుంటే వాడిలో ఏ రకమైనటువంటి ఆ భయము అవన్నీ వస్తాయో, ఆ లేని భేతాళం ఆ బాలుణ్ణి దెబ్బతీసినట్టు అది లేని మనస్సుని నువ్వు గన సంకల్పించావంటే అది నిన్ను ఆ విధంగా నిన్ను దెబ్బతీస్తుంది.
ఆత్మతత్వాన్ని విస్మరించి మూఢత్వంలో ఉన్నంత వరకు ఎవరైతే ఎవడైనా సరే, ఎట్టివాడైనా సరే ఆత్మతత్వాన్ని విస్మరించేసి మూర్ఖుడిగా ఉన్నంత కాలం వరకు వాడి మనస్సు అనేటువంటి సర్పం వాళ్ళు బుస కొడుతూనే ఉంటుంది అంటున్నాడు వశిష్ఠ మహర్షి. రామా, ఎవరెవరో ఆ మూఢుల గురించి నీకు పదే పదే చెప్తున్నాను. నీ విషయానికి వస్తే నువ్వు తత్వం బాగా తెలుసుకున్నావయ్యా, తెలుసుకున్నావు, నాకు బాగా అర్థమవుతోంది, యాజ్ ఏ టీచర్ నాకు అర్థమవుతోంది. దానిని నువ్వు బాగా వృద్ధిపరచుకో అని సలహా ఇస్తున్నాడు. దృశ్యాన్ని ఆశ్రయించకు ఎట్టి పరిస్థితిలో. దృశ్యాన్ని గనక నీవు ఆశ్రయించావంటే నువ్వు బద్ధుడు అయిపోతావు. ఆ దృశ్యాన్ని గనక త్యజించావంటే నువ్వు బంధ విముక్తుడివి అవుతావయ్యా. నువ్వు ముక్తుడివి కావాలంటే, బంధం నుంచి విడిపడాలంటే నీవు దృశ్యాన్ని ఆశ్రయించవద్దు. రమ, ఈ మాయను చూసావు, ఇది త్రిగుణాత్మకం. మాయ త్రిగుణాత్మికం, మూడు గుణాలు ఉంటాయి మాయలో. ఇది ఏర్పడింది ఎందుకు ఏర్పడింది? బంధించడం కొరకే ఏర్పడింది అయ్యా, బంధం కొరకే ఏర్పడింది అయ్యా. ఇది ఈ త్రిగుణాత్మకమైనటువంటి మాయ బంధం కొరకే ఏర్పడినటువంటి మాయను గనక త్యజించేస్తే, మాయను గనక తోసి పారేసామనుకో, నీకు ఇక మోక్షమే. ఇది గ్రహించు. నేను చెప్పినటువంటి ఈ యొక్క విషయాన్ని చక్కగా గ్రహించి నీవిక నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించు. దృశ్యం నేను కాదు, అది నేను కాదు అని నీవు భావిస్తూ స్థిరంగా కొండలాగా ఉండు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నేను దృశ్యాన్ని కాదు, నేను అది నేను కాదు, ఈ కనిపించేటువంటి ప్రపంచం, కనిపించేటువంటి దృశ్యం నేను కాదు అని కొండలాగా స్థిరంగా ఉండు. అనంతమైనటువంటి ఆకాశంలాగా విశాల హృదయుడవై విరాజిల్లు అంటూ ఆశీర్వచనం, బోధలోనే ఆశీర్వచనం ఇస్తున్నాడు మహర్షి. రామా, ఈ జగత్తు ఆత్మ రెండున్నాయి. జగత్తు ఉంది, ఆత్మ ఉంది. ఈ జగత్తుకు ఆత్మకు చెందినటువంటి ద్వైత భ్రాంతి, అంటే జగత్తు వేరు ఆత్మ వేరు అనే ద్వైత భ్రాంతి. కనిపించేటువంటి నామరూపాత్మక జగత్తు వేరు, పరమాత్మ ఆత్మ వేరు అనేటువంటి ఆ భ్రాంతిని ద్వైత భ్రాంతి అంటామన్నమాట.
కాబట్టి ఈ భ్రాంతి, కనిపించేటువంటి జగత్తు పరమాత్మ కంటే భిన్నము అనేటువంటి ఆ భ్రాంతి ఉందే, ఆ భ్రాంతిని వదిలి నీవు సాక్షి చైతన్యంలో స్థిరపడయా అంటే ఎట్లా? కనిపించేటువంటి ప్రపంచం కూడా పరమాత్మే అనేటువంటి భావనతో ఉంటే సాక్షిలాగా చూస్తూ ఉండు ప్రపంచాన్ని. కనిపించేది అంతా పరమాత్మే అన్నటువంటి ఆ భావనలో ఉండు. ద్రష్ట, దృశ్యం, దర్శనం ఈ మూడు ఆత్మే. ద్రష్ట చూచేవాడు, దర్శన దృశ్యం కనిపించే పదార్థము, దర్శనం చూచే చూపు. చూచేవాడు, చూచే చూపు, చూసే పదార్థం మూడు కూడాను మూడు ఆత్మే అని భావిస్తూ ఉండు. ప్రపంచ వాసనలను వదులు, ప్రాపంచిక వాసనలను వీడి ఆత్మనే భావిస్తూ ఆత్మతోనే ఉండవయ్యా రామచంద్ర. ఎప్పుడైతే నీవు చేత్యాన్ని గురించి ఆలోచిస్తావో, చాలా రోజుల తర్వాత వచ్చింది ఈ వర్డ్ చేత్యం. చేత్యం అంటే ఏమనుకున్నావు? నామరూప క్రియలు, దేశకాల పరిస్థితులు, ఆలోచనలు, వృత్తులు, ఇవన్నీ చేత్యమే. అనాత్మ కూడినవన్నీ కూడా చేత్యమే అనమాట. చేత్యాన్ని, అనాత్మని గురించి నువ్వు ఆలోచించావంటే అప్పుడు నువ్వేం చేస్తావు? ఆ చిత్తరూపాన్నే పొంది ఉంటావు. చేత్యాన్ని, అనాత్మని గురించి ఆలోచిస్తే నువ్వు అనాత్మ రూపంలోనే ఉంటావు, చిత్తం రూపంలోనే ఉంటావు. అలా కాకుండా నీ స్వస్వరూపాన్ని పొందు. నీ స్వస్వరూపం ఏంటి? నీ స్వరూపము నేనంత ఆత్మస్వరూపుడనే, ఉన్నది ఒకే ఒక పరమాత్మ తత్వము, అది నేనై ఉన్నాను అనేటువంటి ఆత్మలోనే స్వస్వరూప జ్ఞానాన్ని, నీ యొక్క ఆత్మ, నీవు ఎవరో, నిజమైనటువంటి నీవెవరో ఆ జ్ఞానాన్ని పొంది ఆ చిత్తం అనేటువంటి బోనులో నున్నటువంటి ఈ ఆత్మ ఇప్పుడు ఏంటంటే చిత్తం అనేటువంటి బోన్లో బంధింపబడి ఉందన్నమాట. ఆ ఆత్మని చిత్తం అనే బోన్ నుండి, ఆ బంధనం నుండి బయటకు తీసుకురా. పరమాత్మను వదిలి ప్రపంచాన్ని పట్టుకోవద్దు. పరమాత్మను వదిలి ప్రపంచ విషయాల వెంట పరుగెత్తవద్దు. అలా పరిగెత్తావనుకో, ప్రపంచం పట్ల పరిగెత్తావనుకో, నువ్వు ప్రపంచ విషయాకారుడు అయిపోతావు. విషయాల వెంట నువ్వు పరిగెత్తావంటే నువ్వు నీ మనస్సు దేన్ని చూస్తే ఆకారాన్ని పొందుతుంది. అది వృత్తి అంటే. విషయాకారుడు అయిపోతావు. అనాత్మను నిరంతరం నువ్వు మన్నం చేస్తూ ఉంటే ఎక్కడలేని దుఃఖం నీ పరమవుతుంది. ఈ జగమంతా ఆత్మ అనేటువంటి జ్ఞానం అంతఃకరణలో కూడా ఉదయించిందనుకో, ఇక నీ చిత్తానికి ఇంక తావుండదయ్యా. ఈ ఆత్మే అంతా, ఈ జగమంతా ఆత్మే అనేటువంటి జ్ఞానం నీ అంతఃకరణలో ప్రతిఫలించేటట్టు చూసుకో.
ఈ చిత్తమేనయ్యా నీకు అనంతమైన అనాది అయినటువంటి అనంతమైనటువంటి దుఃఖాన్ని ఇస్తున్నది. నేను ఆత్మనే, జీవుణ్ణి కాను అనే భావాన్ని దృఢంగా నీవు గన నిశ్చయంగా దృఢంగా గాన పెంచుకున్నట్లయితే నీ చిత్తము శమించిపోతుంది. రామా చెప్తున్నాడు, ఈ జగత్తంతా ఆత్మేనయ్యా. ఇందులో మామూలుగా ఆ నిశ్చయం, ఈ జగత్తంతా ఆత్మే, నే ఉన్నదంతా ఆత్మే అనేటువంటి ఆ యొక్క నిశ్చయంలోని గనక నీకు కలిగినట్లయితే నీ చిత్తం ఇకన ఉండదు, చిత్తం లేనిదైపోతుంది, ఇందులో సందేహమే లేదు. ఈ సత్యంగా నీకు బాగా బోధపడిందంటే, నేను ఆత్మనే, ఇదంతా ఆత్మే అన్న సత్యం నీకు గన బోధపడితే మనస్సు ఎట్టా అయిపోతుందంటే సూర్యకాంతికి అంతరించేటువంటి ఒక మంచు బిందువులా, సూర్యకాంతి మంచు బిందువు మీద పడితే ఎలాగా అది అంతరించిపోతుందో ఆ మంచు బిందువు, అలాగా నీ మనస్సు అంతరించిపోతుంది. చెప్తున్నాను ఒకటే మాట విను రామా, మనస్సు అనేటువంటి పాముంది నీలో. నీ శరీరంలో మనస్సు అనేటువంటి పాము ఎంతవరకు ఉంటుందో అంతవరకు నీకు భయం తప్పదయ్యా. దాన్ని తొలగించు. దేంతో తొలగిస్తావు? యోగ బలంతో దాన్ని తొలగిస్తే తప్పితే నీకు భయం పోదు. అనఘా అంటున్నాడు, పాపం లేనివాడా రామా, చిత్త భ్రాంతి వలన భయంకరమైనటువంటి భయం ఉదయిస్తుంది, భేతాళం ఉదయిస్తుంది నీకు అంటున్నాడు. చిత్త భ్రాంతే, ఆ భ్రాంతి కనుక ఉన్నట్లయితే నీకు భయంకరమైనటువంటి భయం అనేది నీకు కలుగుతుంది. దాన్ని నువ్వు తొలగించాలంటే సమ్యజ్ఞానంతో హతమార్చు. సమ్యజ్ఞానం అంటే సరి అయిన జ్ఞానంతో. ఏది సరి అయిన జ్ఞానం? ఉన్నదొకటే, అది నేనై ఉన్నాను, నేనే అంతటా వ్యాపించి ఉన్నాను, ఇది సమ్యజ్ఞానం. దాంతో హతమార్చు. ఈ దేహం అనేది ఒక ఇల్లు అయితే ఇందులో ఒక యక్షుడు ఉండాడు. ఎవడా యక్షుడు ఒకడు ఉన్నాడు. ఎవడాడు? మనస్సు అనే యక్షుడు. వాడు గన వెళ్ళిపోయినాడు అనుకో, తొలగించినావు అనుకో వాడిని, ఆ యక్షుణ్ణి, నీకు ఆది ఆది అంటే మానసిక వ్యాధి, ఉద్వేగం, భయం ఏమీ లేనివాడు అవుతావయ్యా. నీకు ఇవన్నీ పోవాలి అంటే ఆ యక్షుణ్ణి తరింపారే. నాకు రాగం లేదు, సుఖాపేక్ష లేదు అనే నిశ్చయంతో నీ చిత్తం నువ్వు గమనిస్తూ ఉండు. అప్పుడే నీవు దుఃఖరహితమైనటువంటి పరమపదాన్ని పొందుతావు. అప్పుడే నీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడాను శాంతపడతాయి, నువ్వు శాంతంగా ఉంటావయ్యా అని బోధిస్తూ ఈ రోజుకి బోధన ఆపుతున్నారు వశిష్ఠ మహర్షి. రేపేం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.